నడుపుకొచ్చారు. అంటే ఒకేసారి సెట్ రైట్ చేసుకొచ్చారు కదా వాళ్ళు.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా రెండు వేల తొమ్మిది తర్వాత ఛానల్ వచ్చిన టైంలో ఈవిడికి షేర్ ఉండేటట్టయితే అప్పుడే డైరెక్టర్గా ఈవిడ పేరు కూడా ఉండేది కదా.
హ్మ్. అవును.
పోనీ ఎప్పుడైనా మీటింగ్లకి వెళ్ళి ఉండాల్సింది కదా.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి దాంట్లో ఏమనుంది, సిబిఐ ఏం చెప్పింది, పెట్టుబడులు పెట్టారు బయట నుంచి అని చెప్పి, ఒకళ్ళు యాభై కోట్లు, ఒకళ్ళు ఎనిమిది వందల కోట్లు, ఒకళ్ళు మూడు వందల కోట్లు ఇట్లా పెట్టుబడి పెట్టారు కదా, ముప్పై కోట్లు, ఒకళ్ళు నలభై కోట్లు అట్లా పెట్టుబడి పెట్టారని కదా అది చెప్పింది.
హ్మ్.
మరి ఆ పెట్టుబడుల్లో ఈవిడ పెట్టుబడి ఏముంది
అవును. హ్మ్.
అంటే దాంట్లో ఒకవేళ నిజంగా వాటా ఉంటే ఈవిడికి కూడా వాటా అంటే ఫిఫ్టీ పర్సెంట్ వాటా ఉంటే కనుక ఈవిని కూడా ఇప్పుడు సగం రోజులు జైలు శిక్ష వేయాలి.
<chuckles> హ్మ్.
సో ఈవిని కూడా ఛార్జ్ షీట్లో పెట్టాలి సిబిఐ, అంతే కదా.
అంతే మరి. హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే అప్పుడు ఇద్దరు నిందితులే అవుతారుగా.
హ్మ్.
ఇప్పుడు jagan ఎందుకు నిందితులు అయ్యాడు? ఆ పెట్టుబడులు పెట్టించినందుకు, యజమాని హోదాలో, యజమాని నేనే కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈవిడ కూడా ఫిఫ్టీ పర్సెంట్ యజమాని అయితే ఈవిడ కూడా జైలుకి వెళ్ళాలిగా, ఫిఫ్టీ పర్సెంట్ ఈవిడ పేరు కూడా పెట్టాలి కదా.
చార్జ్ షీట్‌లో ఈవిడ పేరు కూడా పెట్టాలా మరి? హ్మ్.
మరి అంటే జైలేమో అన్నకేను ఈవిడికేమో పార్ట్నర్షిప్పా?
అంటే సాక్షిలు ఇప్పుడు తనకి వ్యతిరేకంగా వార్తలొస్తున్నాయని ఆ టాపిక్ తీసుకొచ్చారా? లేదంటే నిజంగా ఆమె అందులో వాటా ఏమన్నా కోరుతున్నారనుకోవాలా?
లేదు, నాకు ఇప్పుడు అర్థమవుతున్నది ఏంటంటే ఆవిడ మొత్తం అన్నిట్లో ఏమైనా ప్రాపర్టీస్ ఇంకేమైనా ఉన్నాయేమో. ఒక ఆస్పెక్ట్ ఇంతకు ముందు కూడా మనం అనుకున్నాం ఒకసారి, ఈవిడ యాక్చువల్గా అయితే కనుక రాజశేఖర్ రెడ్డి పంచిచ్చిన ఆస్తు.